ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ 5 దేవాలయాలకు వెళ్ళాలి. ఎందుకు అంటే సకల పాపాలు నశించి స్వర్గలోకానికి ప్రాప్తి కలుగుతుందంట ఈ 5 దేవాలయానికి వెళితే. హిందువులు ప్రతి ఒక్కరూ కనీసం జీవితంలో ఒక్కసారైనా సరే తప్పకుండా దర్శించుకోవాల్సిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి. కోరిన కోరికలను తక్షణమే నెరవేర్చి మీ కష్టాలను వెంటనే గట్టెక్కించే కొన్ని శక్తివంతమైన దేవాలయాలు ఉన్నాయి. కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరూ కూడా ఈ 5 దేవాలయాలకు తప్పకుండా దర్శించుకోవాలి. తద్వారా మీకున్న సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి మరణాంతరం స్వర్గలోకానికి ప్రాప్తి వరిస్తుంది. ఈ వీడియో చూసే ముందర ఓం నమః శివాయని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక హిందువులు తప్పకుండా వెళ్ళాల్సిన మొట్టమొదటి క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల ఒకటి. ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్ళాలని కోరుకుంటారు. కానీ తిరుమల వెళ్ళాలంటే ఆ శ్రీవారి పిలుపు రావాల్సిందే. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు భక్తిపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటే చాలు, ఎన్ని కష్టాలున్నా వెంటనే గట్టెక్కిచ్చేస్తాడు. అంతటి శక్తివంతమైన దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి. మనలో చాలామంది తిరుమల వెళ్ళగానే ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కానీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందుగా శ్రీ వారాహ స్వామి వారిని దర్శించుకోవాలి. తిరుమల ఆలయానికి పుష్కరాణి ఒడ్డున శ్రీ వారాహస్వామి ఆలయం ఉంటుంది. ముందుగా వరాహస్వామిని దర్శించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శనానికి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే శ్రీవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తిరుమల ఆలయానికి వెళ్ళిన ప్రతి పురుషుడు తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి. అదేవిధంగా మహిళలు అయితే 3 కత్తెరల జుట్టును స్వామికి సమర్పించాలి. ఎందుకంటే ఆయనకి జుట్టు అంటే అంత ఇష్టం. అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తుడు స్వామివారి ఉండిలో తప్పనిసరిగా కానుకలు వెయ్యాలి. ఎందుకంటే శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవడానికి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు. ఆ అప్పు ఈ కలియుగం అంతమయ్యే వరకు వడ్డీతో సహా కుబేరుని అప్పుని తీరుస్తానని శ్రీనివాసుడు మాట ఇస్తాడు. కాబట్టి తిరుమల వెళ్ళిన ప్రతి భక్తుడు శ్రీవారి ఆలయంలో తప్పనిసరిగా కానుకలు వెయ్యాలి. తిరుమల వెళ్ళిన వారు తప్పనిసరిగా తిరుపతి కొండ కిందున్న అలివేలు మంగమ్మను దర్శించుకోవాలి. అలివేలు మంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం అనేది పూర్తవుతుంది. అదేవిధంగా హిందువులు తప్పకుండా దర్శించుకోవాల్సిన క్షేత్రాల్లో రెండవది బెజవాడ కనకదుర్గమ్మ ఒకటి.
విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతం పైన కనకదుర్గమ్మ వెలిసింది. భారతదేశంలోనే అత్యంత మహనీయమైన శక్తి పీఠాల్లో కనకదుర్గమ్మ ఆలయం ఒకటి. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా వెలిసింది. ఈ ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. దీనివల్ల అమ్మవారి శక్తి మరింత వృద్ధి చెంది భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం. తిరుమల కొండ తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే దేవాలయాల్లో బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయం ఒకటి. కనకదుర్గమ్మను దర్శించుకుంటే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఎంతోమంది భక్తులు తమ జీవితాల్లో ఎదురైన కష్టాల నుండి అమ్మవారి దయ వల్ల బయటపడ్డారు. బెజవాడ కనకదుర్గమ్మ ఎంతోమంది భక్తుల్ని కష్ట సమయాల్లో అండగా నిలుస్తుంది. కనకదుర్గమ్మ ఆలయాన్ని దర్శించిన వారికి తప్పకుండా అమ్మ అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఇక మూడవది, ఆ పరమశివుడు అగ్నిలింగ రూపంలో వెలిసిన అద్భుత క్షేత్రాల్లో మూడవది అరుణాచలం ఒకటి. ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయాల్లో అరుణాచలం ఒకటి. జీవితంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళాలట. అరుణాచలం వెళ్ళిన అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసిన మీ తలరాత మారిపోతుందట. బ్రహ్మ రాసిన తలరాతను బ్రహ్మ కూడా మార్చలేడు. కానీ అరుణాచలం వెళ్తే మన తలరాతలో ఉన్న దురదృష్టం చెరిగిపోయి సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుందట. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం వరిస్తుంది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ప్రారంభించే ముందు వినాయకుడిని దర్శించుకొని గిరి ప్రదక్షిణం ప్రారంభించాలి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మొత్తం 8 శివలింగాలు కనిపిస్తాయి. వీటినే అష్టలింగాలు అని పిలుస్తారు. భక్తులు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ 8 శివలింగాలను తప్పనిసరిగా దర్శించుకోవాలి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు యమలింగం దగ్గర విభూదిని తీసుకోండి. ఈ విభూదిని ఔషధంలా తీసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వీలైనంత వరకు మౌనం పాటిస్తూ మీ మనసులో శివుణ్ణి స్మరించుకోవాలి. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ విధంగా అరుణాచలంలో కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సకల పాపాలన్నీ నశించి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత అరుణాచలంలో కొలువై ఉన్న అరుణాచలేశ్వరుని దర్శనానికి వెళ్ళాలి. ఇక భక్తులు తప్పకుండా దర్శించుకోవాల్సిన క్షేత్రాల్లో శ్రీశైల మల్లికార్జున క్షేత్రం ఒకటి. ఇది నాలుగవది. ఇది అత్యంత శక్తివంతమైన శైవ క్షేత్రం. ఇక్కడ మల్లికార్జున స్వామి వారు శివుడు, అలాగే భ్రమరాంబికాదేవి కొలువై ఉన్నారు, పార్వతీదేవి. ఈ శ్రీశైల క్షేత్రంలో శివశక్తి స్వరూపమైన జ్యోతిర్లింగం మరియు అత్యంత శక్తివంతమైన శక్తిపీఠం రెండు ఒకే చోట కొలువై ఉన్నాయి.
శివపార్వతులకు కైలాసం పర్వ తర్వాత అత్యంత ప్రీతికరమైన ప్రదేశమే శ్రీశైలం. శివుడు లింగ రూపంలో ఇక్కడ వెలిశాడు. అలాగే పార్వతీదేవి గొంతు భాగం ఈ శ్రీశైలంలోనే పడిందట. శివపార్వతులు కొలువై ఉన్న ఈ శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ పాపాలన్నీ తొలగి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. భక్తుల కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. ఇక అత్యంత శక్తివంతమైన దేవాలయాల్లో ఐదవది గోల్డెన్ టెంపుల్ ఒకటి. ఈ దేవాలయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఐశ్వర్యానికి దేవత లక్ష్మీదేవి కాబట్టి విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక్కసారి ఈ గోల్డెన్ టెంపుల్ని దర్శించుకోండి. ఈ లక్ష్మీదేవి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఈ ఆలయం మొత్తం స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారు. బంగారంతో చేసిన లక్ష్మీదేవిని దర్శించుకుంటే ఐశ్వర్యానికి లోటు లేకుండా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట. తెలుసుకున్నారు కదండి, ఈ 5 దేవాలయాలను హిందూపురంలో తప్పకుండా దర్శించుకోవాలి. ఇక వీటితో పాటుగా ఒక మనిషికి వృద్ధాప్యం వచ్చేసరికి ఖచ్చితంగా కాశీ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ శివయ్య కాశీలో సంచరిస్తూ ఉంటాడని, కాశీలో మరణించిన వారికి మోక్షం లభిస్తుందని ఆ శివుడే స్వయంగా వరం ఇచ్చాడట. కాశీలో గంగానది ప్రవహిస్తుంది. గంగానదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుని దర్శించుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే అని ఆ పరమశివుడు పార్వతీదేవికి చెప్తూ ఉంటాడు. ఇలాగా ఈ 5 క్షేత్రాలను దర్శించుకుంటే జీవితంలో మనం చచ్చే లోపల ఒక్కసారైనా దర్శించుకుంటే మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి మన స్వర్గలోకానికి ప్రాప్తిస్తుందని ఆ పరమశివుడు చెప్తున్నాడు. తెలుసుకున్నారు కదండి ఏ దేవాలయానికి వెళ్తే మనకి పాపాలన్నీ తొలగిపోతాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.